గూడూరు వైసీపీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి పార్టీ సంస్థాగత సమావేశం ఇన్ఛార్జి మేయర్ మేరిగ మురళి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. తిరుమల లడ్డుపై చంద్రబాబు అసత్య ప్రచారాలు చేశాడని, లడ్డులో ఎలాంటి జంతువు కొవ్వు కలపలేదని సీబీఐ తేల్చి చెప్పిందని చెప్పారు. పవన్ కళ్యాణ్ లడ్డులో కొవ్వు కలిసిందని స్వార్థ రాజకీయం దుర్మార్గంగా మాట్లాడారన్నారు. సనాతన ధర్మ రక్షణ కోసం దొంగ దీక్ష చేసి తిరుమల మెట్లను శుభ్రం చేసినట్లు హడావిడి చేశాడని ఆరోపించారు. అంబటి రాంబాబుపై కక్షపూర్వకంగానే కేసులు పెట్టారని, ఏపీలో పోలీసులు లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం తథ్యమన్నారు.
ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సోదరులు మేరిగా మురళీధర్ గారి ఆహ్వానం మేరకు ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమానికి సంబంధించి ఈరోజు మీ అందరితో కలిసి పాల్గొనే అవకాశం కలిగినందుకు మరొకసారి మురళి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరికీ తెలిసినటువంటి విషయం, రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో మనం ఓటమి పాలైన తర్వాత ఓటమికి సంబంధించినటువంటి కారణాలను విశ్లేషించుకున్నప్పుడు, ఎందుకంటే బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా పేదవాడికి అన్ని వర్గాలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఎక్కడ లోపం జరిగింది, దానివల్ల మనం వెనకబడ్డాం, ఓటమి పాలయ్యాం అని అన్ని కారణాలు విశ్లేషించుకున్నప్పుడు రకరకాలైనటువంటి కారణాలు, మూడు పార్టీలు జగన్మోహన్ రెడ్డిది, ఒక పక్క సుబ్బారెడ్డి గారిది, ఒక పక్క కరుణాకర్ రెడ్డి ఫోటోలు వేసి ఎవరు వేశారు ఆ ఫ్లెక్సులు, ఎవరు కట్టారు ఆ ఫ్లెక్సులు, ఎందుకు కట్టారు ఆ ఫ్లెక్సులు, ఎవరు ప్రోత్బలంతో కట్టారు ఆ ఫ్లెక్సులు, ఇవన్నీ తెలుసుకోవడానికి రాంబాబు అయినా ఇక్కడ ఫ్లెక్స్ కట్టడం కరెక్ట్ కాదు అని అంటే కర్రలు రాడ్లు తీసుకొచ్చి మనం వినలేనటువంటి ఉపయోగించలేనటువంటి భాష మీరు మాట్లాడితే రాంబాబు ఆవేశంలో నోరు జారి ఒక మాట అంటే అన్నదానికి వెంటనే రాంబాబు నేను నోరు జారాను అనకూడనటువంటిది, కానీ నేను చంద్రబాబును ఉద్దేశించి అనలేదు అని చెప్పి చెప్పిన తర్వాత మిగతా వాళ్ళని అనడం కూడా తప్పే కాబట్టి వాటిని వెనక్కి తీసుకుంటున్నానని అంటే ఆరు గంటల పాటు రాంబాబు ఇంటికి వెళ్ళి బీభత్సం చేసి ఎంత దారుణంగా అంటే పోలీసు వాళ్ళని చూస్తే నాకు నవ్వు వచ్చింది. వాళ్ళు అట్టనండి, అక్కడ ఉండండి, అక్కడి నుంచి తిట్టాను అంటున్నారు. అంటే దూరంగా లోపలికి రాబాకండి, మళ్ళీ అక్కడి నుంచే తిట్టాను. తిట్టిన తర్వాత అయిపోయింది కదా, తిట్టేశారు కదా, ఇంకా బాండి అంటున్నారు వాళ్ళు. అంటే మేమే దగ్గరుండి వాళ్ళని తీసుకొచ్చాము, వాళ్ళ చేత తిట్టించాము అని చెప్పి చెప్పి మాట్లాడారు. ఈ రోజు పాపం ఆయన తీసుకెళ్లి మళ్ళా రకరకాలైనటువంటి కేసులు పెట్టారు, జైలుకి పంపించారు. రాంబాబు నేను జైలుకి సిద్ధమని అన్నాడు. జోగి రమేష్ ఇంటికి వెళ్ళి పెట్రోల్ బాంబులు వేసి ఆయన ఇల్లు తగలబెట్టారు. ఎప్పుడైనా ఇక్కడ చూస్తే ప్రసన్న ఇంటి మీద దాడి జరిగింది. ఈ రాష్ట్రంలో ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏదన్నా ప్రశ్నించడానికి ఇళ్ల మీదకి పోయినటువంటి సందర్భాలు ఉండవచ్చు, కానీ నేరుగా ఇళ్ల మీదకి పోయి పెట్రోల్ బాంబులతో దాడి చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులను కూడా చూడకుండా ఇంత భయంకరమైనటువంటి దాడులు నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కానీ ఏ రోజైనా జరిగాయా? నేను పెద్ద అనుభవం ఉన్నటువంటి వాడని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగాయా ఒక్కసారి మనం అందరం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. ఈరోజు అనేక విషయాలు, ఈరోజు పాపం భర్త చెప్పాడు Rayalaseema lift irrigation. Rayalaseema lift irrigation యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విభజనకు గురైన తర్వాత ఈ రాష్ట్రంలో అతిపెద్ద జలాశయాలు ఉండేటువంటివి నెల్లూరు జిల్లాలోనే, సోమశిల కానీ అటు కండలేరు కానీ, మిగతావన్నీ చిన్న చిన్న జలాశయాలు. సో శ్రీశైలం వచ్చేటప్పటికి ఉమ్మడి జలాశయం. శ్రీశైలం ఉమ్మడి జలాశయంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య నువ్వు ఉన్నప్పుడు కల్వకుర్తి దగ్గర నుంచి, నెట్టెంపాడు దగ్గర నుంచి, భీమా ఎత్తిపోతల పథకం దగ్గర నుంచి, ఎన్ని రకాల జూరాల దగ్గర ఎత్తిపోతల పథకం దగ్గర నుంచి, అదేవిధంగా నీకు పవర్కి సంబంధించి తెలంగాణ వాడు ఎనిమిది వందల సర్వేపల్లిలో గూడూరులో మురళికి ఫోన్ చేస్తాడు, సార్ ఎట్లుంటారు సార్, బాగుండారు తమరు, మరలా మన పార్టీ జగన్ సారే వస్తాడు సార్ అని చెప్తాడు. అక్కడేమో మన వాళ్ళని ఈపు పగలగొట్టి వదిలిపెడతారు. మనకేమనిపిస్తుంది, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అబ్బా ఈ గూడూరులో పనిచేసినటువంటి పోలీస్ అధికారి మనం అధికారంలో లేనప్పుడు కూడా మన గురించి అడిగాడు, ఇట్లాంటోడు కదా మనకు కావాల్సిందని మనం నేరుగా నేను ఆయన్ని సర్వేపల్లిలో వేయించుకుంటాం. సర్వేపల్లిలో ఉన్న ఆయన ఏం చేస్తాడు, అబ్బా ఈయన పాపం మన అధికారంలో లేనప్పుడు కూడా బ్రహ్మాండంగా మన గురించి విచారాలు మంచి చెడు చేశాడు కదా అని గూడూరులో ఉండేటువంటి మురళి వేయించుకుంటాడు. ఈ విధంగా చినుక్కు చినుక్కు తప్పించుకుని రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య మనం పట్టించుకోలే, మనం కూడా కక్ష సాధింపులకు పోలే. అందుకని మీరందరూ కూడా ఏదో జాగ్రత్తగా ఉద్యోగాలు చేసుకున్నారు. ఈసారి వ్యవహారం అట్లా ఉండదు, మీరు గుర్తుంచుకోండి. నేను మీకు చెప్తున్నా, ఈ రోజు ఈసారి మూడు జిల్లాలకు సంబంధించి ఒక జోన్, గూడూరు, నెల్లూరు, ప్రకాశం, ముగ్గురు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీలను కూర్చొని పెడతాం, లిస్టు తయారు చేస్తాం. ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే మనకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికారులు ఉన్నారో ఆ లిస్టు తీసుకెళ్లి ఆ జిల్లా ఎస్పీలకి ఇస్తాం, ఐజీకి ఇస్తాం, డీజీపీకి ఇస్తాం, సీఎం ఆఫీసులో ఒక కాపీ ఇస్తాం. ఎవడైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వాడికి ఎక్కడ పోస్టింగ్ అనేటువంటిది లేకుండా చర్యలు తీసుకుంటాం. తప్పు చేసి మన మీద చేయి చేసుకున్నటువంటి వాడి మీద విచారణ జరిపించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఏ అధికారిని కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా పాపం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళని చూసి కొంతమంది అంటున్నారు, ఏమని అంటున్నారంటే, బా చూడరా టైం ఎట్ట టైం బ్రహ్మాండమైన టైం అంటున్నారు. వాడికి గుడ్ టైం కాదు, బ్యాడ్ టైం గుర్తుంచుకోండి. ఎందుకంటే ఓ సామెత ఉంది, వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పి చెప్పి ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి బ్యాడ్ టైము, మీరు రాసి పెట్టుకోండి, రేపు మీరే చెప్తారు అయ్యా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇది బ్యాడ్ టైం అని. ఎందుకంటే ఎగిరెగిరి పడుతున్నారు. ఎగిరెగిరి పడేటువంటి వాడు రేపు నా పరిస్థితి ఎట్టుంటదనేది తెలియదు. అందుకనే రోజమ్మ మహిళైనా ఒక మాట అనింది, ఇప్పుడు ఎగిరెగిరి పడేవాళ్ళని రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎగరేసి ఎగరేసి తంతామని చెప్పి చెప్పింది అన్న. నాకు నచ్చింది ఆ మాట. ఒకవేళ పాపం మహిళగా పాపం కొంతమంది ఆమె గురించి రకరకాలైనటువంటి కామెంట్లు చేసినా ఆమె అన్న ఆ మాట నచ్చింది నాకు. జరగబోయేది అదే. రేపు మనం వద్దన్నా, నువ్వు వద్దన్నా, నేను వద్దన్నా ఈరోజు కడుపు మండినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఆపడం ఎవరి తరం కాదు. కాబట్టి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బందులు పెట్టాం కదా అని చంకలు గుద్దుకుంటున్నారో రేపు ఇంతకి పది రెట్లు ఇబ్బంది పడతారు. మీరందరూ కూడా అయ్యో వీడు ఇంత ఇబ్బందులు పడుతున్నాడు అనేటువంటి బాధ కలిగేటువంటి విధంగా మన చర్యలు ఉంటాయి తప్ప ఒక్కరి మీద కూడా పాప మీద చూపించి విడిచేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళకు వంతపాడినటువంటి అధికారులు కానీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దానికి అనుకూలంగా మీరు ఉండండి. ఎందుకంటే ఏ రోజు ఎక్కడికన్నా పోతున్నామనంటే అందరికన్నా ముందు పోలీసులు వస్తున్నారు, సార్ తమరు ఎక్కడికన్నా పోతున్నారా? అవునయ్యా, నేను ఎక్కడికి పోతే మీకు దేనికి? సార్ గూడూరుకు పోతున్నారా? అవును. ఏ కళ్యాణ మండపం? నాకు తెలీదు. కళ్యాణ మండపంలో ఎక్కడా లేదంటే మురళి గారి ఇంట్లో, మురళి గారి ఇంట్లో కార్యకర్తల సమావేశం అంతమంది పట్టరంటే ఈ ప్లాట్ వాళ్ళకి తెలియదు. అంటే ఎందుకంటే ఏదో ఒక విధంగా నియంత్రించాలా. సార్ మీరు ఈ ఒక ఐదు రోజులు హైదరాబాద్కి పోకూడదు అని చెప్పాడు ఒక అధికారి. నేను హైదరాబాద్ అంటే పరిస్థితులు బాగాలేవు సార్ అని. పరిస్థితులు బాగాలేకపోతే మీరుండేది దేనికి, నన్ను హైదరాబాద్కు పంపించడానికే? ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ పరిస్థితులు బాగలేకపోతే మీ బాధ్యత ఏంది? మీరు దగ్గరుండి శాంతి భద్రతలను కాపాడడం మీ బాధ్యత. దాన్ని విస్మరించి సార్ ఒక వారం రోజులు హైదరాబాద్కి పోకూడదా, ఒక ఐదు రోజులు హైదరాబాద్కి పోయకూడదా, కొంచెం తగ్గిన తర్వాత రాకూడదు అంటే నేను హైదరాబాద్కి పోతా. పార్టీ నమ్ముకున్నటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంది, వాళ్ళ ఇబ్బందులు ఏంది, ఎవరు పట్టించుకుంటారు? కష్టకాలంలో ఉన్నప్పుడు కదా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు అండగా నిలవాల్సింది. వాళ్ళ ఇబ్బందులు ఉన్నప్పుడు నేను హైదరాబాద్కు పోయి మళ్ళీ అన్ని తిరిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా డ్రెస్ చేసుకుని వస్తే మీరు ఏమంటారు రేపటి రోజు? అయ్యా ఇన్ని రోజులు తమకు కనపడలేదు, మేమందరూ ఈపులు పగిలిన తర్వాత మా ఈపులు చూడడానికి వచ్చారా మీరు అని చెప్పి అడుగుతారు. కాబట్టి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా సరే ఇబ్బంది పడుతున్నాడు అంటే మన కుటుంబంలో ఒక సభ్యుడు ఇబ్బంది పడ్డట్టుగా బాధపడుతున్నాం తప్ప మనకి ఎందుకులే అనేటువంటి ఆలోచన అటు జగన్మోహన్ రెడ్డి గారు చేయటం లేదు, ఇటు మనం చేసేటువంటి పరిస్థితి లేదు, అదేవిధంగా మీకున్నటువంటి మురళి కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ గూడూరు నియోజకవర్గానికి సంబంధించి మరలా మరలా చెప్తున్నా, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఉన్నారు, నిష్ణాతులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. వాళ్ళందరితో కలిసి ఒకవేళ ఏదైనా మీ మీద చెయ్యి జరిగితే, ఏదైనా చేయరానటువంటి పొరపాటు జరిగితే, మీ మీద ఎవరైనా సరే వస్తే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పోలీసులకు మనమేం భయపడాల్సినటువంటి అవసరం లేదు. పోలీసులకు సంబంధించి మనమేం దొంగతనాలు చేయలేదు. కాబట్టి ఎవడో ఒకటి చెప్పాడు, మనం ఒక పోస్టింగ్ పెడితే వాడు పోస్టింగ్ ఇంకా పూర్తి కూడా చేయలేదండి. వాడు పోస్టింగ్ పెట్టగానే ఎస్ఐ ఫోన్ చేసి, అబ్బాయి ఒకసారి స్టేషన్ దగ్గర మాట్లాడాలా అన్నాడు. వీడు పాపం ఈ పోస్టింగ్లు పెడతామని చెప్పి పిలుస్తున్నాడు కదా అని చెప్పి ఆ పోస్టింగ్లు తీసేసాడు. ఎస్ఐ ఫోన్ చేయడం ఆపేసాడు. నేను ఎందుకు నిద్ర లేచి ఆ పోస్టింగ్లు చూస్తే వీడు పెట్టి డిలీట్ చేసిన. ఏం పెట్టావరా, ఎన్ని పెట్టి డిలీట్ చేస్తున్నావు నువ్వు గ్రూప్స్లో అంటే, అన్నా మనకు సంబంధించినటువంటిది ఏదో ఒకటి పెడుతుంటే పెట్టగానే ఎస్ఐ ఫోన్ చేసి అబ్బాయి స్టేషన్ దాకా రావాలి నువ్వు అన్నాడు. అందుకని చెప్పి ఎందుకు లేదు దరిద్రం అని చెప్పి డిలీట్ చేసేస్తున్నాను, మళ్ళీ ఎక్కడ స్టేషన్కి పోయేది అన్నాడు. పెట్రా చూద్దామన్నా నేను, పెట్రా చూద్దామని అన్నాడు, పెట్టాడు.
పెడితే మళ్ళీ ఫోన్ చేశాడు. సగం పెట్టగానే మళ్ళీ ఫోన్ చేశాడు సిఐ గారు, ఎస్ఐ గారు, రాయనా స్టేషన్ దగ్గర రారా అబ్బాయి, నీతో మాట్లాడాలని చెప్పి. నేను ఫోన్ చేసి, ఏమండి ఏదో ఆ పిల్లోడిని పిలిచారంటే, ఆ సార్ ఏదో పాత కేసు ఉంది సార్ అన్నాడు. ఆ కేసు ఉందో పక్కన తీసిపెట్టు, ఆ పిల్లోడు నేను తీసుకొని వస్తా, నేను తీసుకొని వచ్చిన తర్వాత నా ముందు ఆ కేసు ఏదో చెప్తే దాని మీద పరిష్కరిస్తాం, మీరేం తమాషాలు పడుతున్నారా, పోస్టింగ్లు పెడితే ఎస్ఐకి ఏం పని ఉండి ఫోన్ చేశాడు ఆ పిల్లవాడికి అని చెప్పి అడిగితే, ఆ పర్లేదులేండి సార్, నేను ఏదో సర్దుబాటు చేస్తానండి సార్ అన్నాడు. అంటే సర్దుబాటు చేయడానికి కారణం ఏంది? తెలుగుదేశం పార్టీ నాయకులు నేను సర్ది చెప్తానని చెప్పి చెప్పి. మీరు ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టుగా చేస్తున్నారా, లేదా ఎమ్మెల్యేలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా చేస్తున్నారా? ప్రజలకు సంబంధించినటువంటి విషయంలో మీరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారనేటువంటి గుర్తుంచుకోండి. వ్యవస్థ మీదనే నమ్మకం పోయేటువంటి పరిస్థితులు వచ్చాయి. కాబట్టి అధికారుల గురించి కానీ, పోలీసుల గురించి కానీ, మరొకరి గురించి కానీ ఏమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి దేనికైనా ఎదుర్కోవడానికి దిట్టంగా ఉండండి. మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటే పులి, నిజమైనటువంటి పులులు ఎవరంటే మనం, కాగిత పులులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదో కాసేపు మాట్లాడి వెళ్ళిపోదాం అనిపించినా, ఈరోజు ఏదో చిన్న కార్యక్రమం కదా అనుకుని వచ్చినా, పాపం ఒక్క పిలుపుతో ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ రావడంతో కాస్త ఎక్కువసేపు మాట్లాడాలనిపించింది, కాస్త ఎక్కువసేపు మాట్లాడడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు సోదరుడు మురళీధర్ గారికి అందించి ముందుకు నడిపించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
ఈ యొక్క కార్యక్రమానికి.
Please subscribe S S News A P.